Hi guys, welcome back to my channel
Akshitha Royal.
ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే ISKCON Templeకి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిద్దాం, ఓకేనా జై? సరే.
బండెక్కి నిందా, బండెక్కి నిందా.
ఇంద్రా సరే జై, అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిద్దాం.
Let's go. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాము, వెళ్ళిపోతాం. Let's go.
ఇప్పుడైతే బ్రిడ్జ్ ఎక్కేసాం నేను జయహర్ష. ఎట్టుంది జయహర్ష?
పల్లె నాకు ఈడ బాగుంటే మళ్ళీ ఆడికన్నా నాకు ఎంత బాగుంటుందో. గాలి తేలినట్టుంది.
గాల్లో తేలినట్టుందే గుండె.
ఫైనల్గా అయితే టెంపుల్కి వచ్చేసాము. వీడియో కొంచెం బాగా తీయలేదు, ఎందుకంటే వీడు చిన్నోడు కదా, అందువల్ల తీయలేకపోయాడు బాగా.
నేను చిన్నోని కాబట్టి.
సరే లోపలికి వెళ్ళిన తర్వాత చూపిద్దాం.
ఎందుకు అక్కడ నిన్నే తీసుకుంటున్నా? నన్ను కూడా తీయచ్చు. రెడీ అయ్యింది.
అయ్యో ఆడున్నాయి చూడు. చూద్దాం, వచ్చేటప్పుడు చూద్దామా?
ఏది?
ఇవంతా తిరుక్కొని వద్దాం కదా, అప్పుడు చూద్దాం పద. తిరిగేసి వద్దాం. ఇక్కడైతే ఎంట్రన్స్లోనే మనకి వెంకటేశ్వర స్వామి ఉంటారు.
ఫస్ట్ టైం వచ్చింది.
భలే ఉన్నాం గజ్జే ఇద్దరం.
ఇక్కడైతే ఇక్కడ నిజం చెప్పాలంటే దేవుడు
పదా. జయాష ప్లేసే లేదు పాపం. అయ్యో. మెల్లిగెళ్ళరా. మా జయాషాకైతే ఏమొచ్చింది?
జీడిపప్పు, జీడిపప్పు.
తినేద్దాం. మొత్తం ఇద్దరం తినేసాం.
ఫస్ట్ నేను తిన్నాను.
నెక్స్ట్ ఆడికి?
దానికి మా ఇంటికి.
పద. ఫోటోస్ దిగుదాం. యాడ్రా వీడు? ఒరే. వీడు బాగుంది చూడు, ఫోటో దిగుదాం. జై, వాటర్ చూసా, బాగుంది.
కింద పడితే మళ్ళీ ఆడుంటాయి.
అవే కింద పడతాయి జై, నీళ్ళల్లో. అవే మళ్ళీ పైకి వస్తాయి. ఇప్పుడు కింద పడుతున్నాయి కదా వాటరు, కింద పడుతున్నాయా? ఆ వాటర్ మళ్ళీ పైకి వస్తున్నాయి, అంతే.
Let's go.
పద.
అక్కడ ఏదో వాటర్
సరే.
అయితే అక్కడ ఆగు ఉండాలి.
ఇవేంటియో? ఏం వాటరు?
అక్క, దాంట్లో చేపలు ఉంటాయా?
చేపలు ఏముండవు జై.
పాములు అంతే.
వెళ్దామా? షూస్?
అదేముంది అక్క, ఊరికే వదిలించుకొని తెచ్చి చేసుకోవడమే.
అంతే అంటావా? తీసుకో చెప్పులు.
ఇది బట్టింది.
జయాష్ అవి నావి సేమ్ సేమ్.
చేసేస్తున్నారు అక్క.
జయాష, నువ్వు బాగున్నావా, నేను బాగున్నానా?
మా ఇద్దరం.
ఇద్దరమా?
అవును. ఎందుకక్క మాట వస్తావు?
అంటే నీకన్నా నేనే బాగుండేటట్టున్నాను.
అక్క, మా అక్క ఉన్నా నాకే బాగున్నాయి చూడండి, మా అక్క కన్నా.
జై, అట్ట చూస్తా ఉండకపోతే హెల్ప్ చేయొచ్చు కదా నాకు.
అక్క, నేను చిన్న అక్క, అక్క, నేను చిన్న అక్క.
చిన్నోడివా నువ్వు?
నేను నీకన్నా అంత పొట్టుకుంటాను అక్క.
వీడు పోయి చిన్నోడు. ఇందాకే నాకన్నా హైట్ ఎక్కువ అన్నట్టు గుర్తే.
ఇప్పుడు హైట్ అయ్యా, మళ్ళీ తక్కువ అయిపోయా.
నెక్స్ట్ ఏమన్నా తాగుదామా?
ఏం తాగుదాం కాదు.
ఏమన్నా తాగుదామా చెప్పు.
ఆహా, నాకు ఇష్టం.
జ్యూస్ తాగుదామా? Thums Up. ఓకేనా?
లోపైతే బాగా అయింది, కానీ వీడియోలు తీద్దాం అనుకుంటే వీడియో ఎవరు దీనిలా, ఎవరు దీనిలా. అయితే ఈడైతే ట్రాఫిక్ పడింది. గీడ ఆగిపోయాం. ఇంకా 4 నిమిషాలు ముందు వెళ్ళుంటే తప్పించుకునే వాళ్ళం.
జై.
అమ్మా, ఏంటక్క తాగుతుంది?
నువ్వు తాగాకే తాగుదామని.
ఫస్ట్ నువ్వు తాగు. నువ్వు చల్లగా అయిపోయింది, నేను తాగు. చల్లగా తాగు, జర్నీ వస్తాం. ఇప్పుడైతే చలికాలం ఉంటే మళ్ళా వర్షం పడేటట్టుంది.
జై, థమ్స్ అప్ తాగుతున్నావు కదా, జలుబు పెట్టుకొని మమ్మీకి చెప్తా చూడు.
అక్క, అక్క, వద్దక్క, అక్క, ప్లీజ్ అక్క, అక్క, చెప్పొద్దక్క.
చెప్తా.
నేను కూడా జాతర చెప్తాను అక్క, నువ్వు కూడా తాగావు.
జై, సరే ఇద్దరం చెప్పొద్దు, ఓకేనా? డన్.
సరిపోయారు ఇద్దరూను.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ చెప్పు.
బాయ్.